కట్ట మీద విరబూసి విరబూసి తెలుగుదేశం జెండానే ఎగరేసి ఎగరేసి చంద్రన్నకు జై కొట్టను చూడు మన బీసీ.
అనురాధ గారు. అందరూ వెనక్కి నుంచి ఉంటే బాగుంటుంది.
ఇప్పుడు డిక్లరేషన్ విడుదల చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి బీసీ వర్గాలందరి తరపున ధన్యవాదాలు. ఇప్పుడు మన రాష్ట్ర పార్టీ అధ్యక్షులు, బీసీ నాయకులు అచ్చెన్నాయుడు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నా.
Jai ho B C, jai ho B C, jai ho B C. మనందరి అభిమాన పాత్రులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, పవర్ స్టార్ janasena అధిపతి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, మన యువ నేత, భవిష్యత్ తరాలకి నాయకుడు, యువగళం సృష్టికర్త శ్రీ నారా లోకేష్ బాబు గారికి, నందమూరి నట కిరీటం శ్రీ నందమూరి బాలకృష్ణ గారికి, వేదిక పైన వేదిక ముందున్నటువంటి తెలుగుదేశం పార్టీ janasena బీసీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున శిరసు వంచి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను.
స్వాతంత్రం వచ్చిన తర్వాత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ముప్పై ఐదు.